హాయ్ అండి, welcome to my channel. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను లాస్ట్ నా ప్రీవియస్ వీడియోలోనే నేను బ్లాక్ బీడ్స్ చూపించాను కదా. ఇప్పుడు నేను రీసెంట్గా తీసుకున్న బ్లాక్ బీడ్ కలెక్షన్ అయితే నేను మీకు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, meeshoలోంచి తీసుకున్నాను నల్లపూసలు చూపించాను కదా. ఇప్పుడు కూడా నేను చూపించినవి కూడా నేను meeshoలోనే తీసుకున్నాను. అవైతే నా డైలీ వేర్కి యూస్ చేస్తాను. ఇవైతే నేను బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటూ ఉంటాను. సరే, ఇప్పుడు నేను చూపిస్తున్న నల్లపూసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. అంత తక్కువ ప్రైస్లో వచ్చిందని మీరే షాక్ అయిపోతారు, అంత బాగుంటుంది. అదైతే ఇదిగోండి, ఇదే ఈ నల్లపూసలు. అసలు చాలా బాగుంటుందండి. సింపుల్గా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సింగిల్ లేయరే వచ్చింది. ఈ లాకెట్ చూసారా ఎంత బాగుందో. దీంట్లో అయితే సీజెడ్ క్రిస్టల్స్ వచ్చాయి, చాలా బాగుంది. నెక్స్ట్ కింద చిన్న లాకెట్ కూడా వచ్చింది, వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇది మా సిస్టర్ కోసం తీసుకున్నాను, నాకు నచ్చి తీసుకున్నాను, మా సిస్టర్కి ఇద్దామని. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా షార్టే అండి, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది నేను meeshoలోని 200కి తీసుకున్నాను. ఇప్పుడు కూడా సేమ్ కాస్ట్లోనే ఉంది. మీరు కావాలంటే తీసుకోవచ్చు వెళ్ళి. టోటల్ వ్యూ చూపిస్తున్నాను చూడండి, వ్యూ అంట. మధ్యలో చిన్న చిన్న చైన్స్ వచ్చాయి, గోల్డ్ పూసలు కూడా వచ్చాయి. ఇక్కడైతే టోటల్గా బ్లాక్ బీడ్స్ వచ్చాయి. ఇదైతే చాలా బాగుందండి. దీనికైతే నేను 10 out of 10 ఇస్తాను. వెళ్ళి తీసుకోండి, అంత బాగుంది. కాకపోతే కొంచెం డెలికేట్గా ఉంటుంది, జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇదిగోండి, సింపుల్గా ఉంటుంది. వేసుకుంటే కూడా మీరు పార్టీస్కి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఓకే, నెక్స్ట్ నేను నెక్స్ట్ చూపిస్తున్నాను. డబల్ లేయర్ వచ్చిందండి బ్లాక్ బీడ్స్. ఇది కూడా బాగుంటుంది. నేనైతే బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటాను, డ్రెస్సెస్ మీద వేసుకుంటాను ఇదైతే. దీనికి 3 క్రిస్టల్స్ వచ్చాయండి, వైట్ క్రిస్టల్స్. చూసారా ఎంత బాగుందో. ఇది కూడా నేను meeshoలోనే తీసుకున్నాను, 150కి తీసుకున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది. ఇక్కడ హుక్ కూడా మనకి చాలా ఫిట్గా టైట్గా ఉన్నదే ఇచ్చారు, బాగుంది. కలర్ కూడా షేడ్ అవ్వదు. దీనికి నేనైతే 10 out of 10 ఇస్తానండి. నేను ఏం తీసుకున్నా కొంచెం మంచిగా సెలెక్ట్ చేసుకుని తీసుకుంటాను. చాలా టైప్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, మనం అందులో మంచిగా సెలెక్ట్ చేసుకుని తీసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ వన్ వచ్చేసండి, ఇదైతే చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన బ్లాక్ బీడ్స్. ఇదైతే లాంగ్ బ్లాక్ బీడ్స్, చాలా బాగుందండి. చూసారు ఎంత బాగుందో.
దీని డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, మధ్య మధ్యలో ఈ గోల్డ్ బాల్స్ వచ్చాయి. సింపుల్గా ఉంది కూడా. లాకెట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ గ్రీన్ అండ్ పింక్ కలర్తో చిన్న స్టోన్స్ వచ్చాయి. నెక్స్ట్ కింద ఒక లాకెట్ వచ్చింది. బ్లాక్ కలర్ స్టోన్స్ కూడా, బాల్స్ కూడా వచ్చాయి. చాలా బాగుంది. ఇది కూడా నేను Meeshoలోనే తీసుకున్నాను. నాకు లాంగ్ బ్లాక్ బీడ్స్ కూడా చాలా ఇష్టం. ఇది కూడా ఇదైతే నేను 200కి తీసుకున్నానండి. ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదా, వేసుకుందామని తీసుకున్నాను లాంగ్ది. చాలా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే, నాకు బయట షాపింగ్కి వెళ్ళి ఆ క్రౌడ్లో షాపింగ్ చేయాలంటే నాకు చాలా ప్రాబ్లంగా ఉంటుంది. నాకు మ్యాక్సిమం అది ఇష్టం ఉండదు. ఇంకా మా హస్బెండ్కి కూడా పని ఏముండదు, అంటే నన్ను షాపింగ్కి తీసుకెళ్ళే పని కానీ, తనకు కూడా నేను చాలా మనీ సేవ్ చేస్తున్నాను. ఇంకా ఇవన్నీ తీసుకున్నాను, మనీ ఖర్చు పెడుతున్నాను అని అనుకోవచ్చు మీరు. ఇవైతే నేను అప్పుడప్పుడు తీసుకున్నవి. ఇంకా నేను తీసుకున్నవన్నీ మ్యాక్సిమం 200 బిలోయే తీసుకున్నాను. అండ్ నా కోసమే కాదు, మా సిస్టర్కి మా అమ్మకి కూడా ఇవ్వాలన్నా నేను ఆర్డర్ పెడుతూ ఉంటాను. అమౌంట్ అయితే వాళ్ళదే, నాది కూడా కాదు. నేను ఏదైనా ఆల్మోస్ట్ తక్కువలో Meeshoలో ఆన్లైన్లో తీసుకుంటూ ఉంటాను. పిల్లలకు బట్టలు కానీ ఇంట్లో ఏవైనా. మా హస్బెండ్కి కూడా నన్ను షాప్కి తిప్పే పెద్ద పని ఏమి ఉండదు. తనకు కూడా మంచిగా అమౌంట్ అది నేను సేవ్ చేస్తూ ఉంటాను. చూసారు కదా నా కలెక్షన్ అంతా నేను బిలో 200, 100 లోపే నేను తీసుకున్నవన్నీ. షాపింగ్ అయితే పెద్ద ఇంట్రెస్ట్ చూపించను నేను. ఈ రకంగా చూసుకుంటే నేను మా హస్బెండ్కి ఎంత టైం అండ్ మనీ సేవ్ చేసినట్టే కదా. మీరు కూడా అలానే బయటకు వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి అమౌంట్ వేస్ట్ చేసే కన్నా ఆన్లైన్లో మంచి తక్కువకి మనం యూస్ చేసుకున్నవి మంచి మంచి ఉంటాయి, తీసుకోండి. యాక్చువల్గా మనకి ఇవే కలెక్షన్స్ ఏం బయట కూడా ఉంటాయి, కాకపోతే నాకు బయట ఎక్కువ కాస్ట్లో అని అనిపిస్తాయి. ఇంకా ఆన్లైన్లో ఏంటంటే కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయి. సో నేను అందుకని ఆన్లైన్ అయితే ప్రిఫర్ చేస్తాను, కొంచెం తక్కువకి వస్తాయని. ఇవన్నీ నేను తీసుకున్న బ్లాక్ బీడ్ కలెక్షన్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Okay, bye. Thank you for watching.